Praise the Lord. Jesus Christ శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిట్స్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ముఖ్యంగా ఒక చిన్న మనవి, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు చెప్పబోయే, ఇంతకుముందు చెప్పిన వర్తమానాలు కావచ్చు, ఈ video short videos live మెసేజ్లో చెప్పి మీకు వాక్యంలో చెప్పి అందించవచ్చు. బట్ ఏమైందంటే వాక్యము తక్కువైద్ది, ఇలాంటివి ఎక్కువ అవుతుంది. కాబట్టి వాక్యంలో ఇలాంటివి షార్ట్గా పంచుకొని ఆ తర్వాత వీటిని స్టూడియోలో ఎంతో కష్టపడి ఎడిటింగ్ చేసి మీకు అందిస్తూ ఉన్నాం. ఎంతో ప్రయాసతో కూడింది కదా. ఎందుకంటే మీరు ఆత్మీయంగా బలపడాలని, ప్రపంచంలో జరుగుతున్న విషయాల ద్వారా మీరు ప్రోత్సాహం పొంది అత్యున్నతమైన స్థాయిలో శారీరకంగాను ఆత్మీయంగాను బలపడాలనే ఉద్దేశంతో ఈ విషయాలు నేను పంచుకుంటున్నాను. తప్పక లైక్ మాత్రము చేయకుండా వెళ్ళొద్దు, తప్పక షేర్ చేయండి, ఇతరులకు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. ఇక మ్యాటర్లోకి వెళ్దామా? ఒక వ్యక్తి చనిపోయాడు, పూర్తిగా చనిపోయాడని డాక్టర్ నిర్ధారణ చేశారు. 1952వ సంవత్సరం అది, అమెరికా టెక్సాస్ రాష్ట్రంలో పూర్తిగా చనిపోయాడని నిర్ధారణ చేసేసారు, తీసేయండి అన్నారు. తిరిగి చూస్తే 72 సంవత్సరాలు బతికాడు. How it is possible? అంతేకాదు, మనలాగా సామాన్య దేహం కాదు, చేతులు కాళ్ళు ఏమీ కూడా సరిగా లేవు, పోలియో వచ్చి కొలాప్స్ అయిపోయింది మొత్తం, ఏది పనిచేయలా, లంగ్స్ పాడైపోయినాయి, ఎలా ముందుకెళ్లాలో ఎలా జీవించాలో తెలియని పరిస్థితి. తల్లిదండ్రులు అన్నారు, నానా భయపడకు, దేవుడు సహాయం చేస్తాడు, నువ్వు ఎందుకు పుట్టావో ఆ దేవుడికి ఒక ఉద్దేశం ఉంటుంది అని అంటే, ఈ వ్యక్తి అన్నాడు, ఆ వ్యక్తి పేరు నేను చెప్తాను, ఈ వ్యక్తి అన్నాడు, అమ్మా దేవుడు నన్ను ఎందుకు ఇంత అసహాయకరంగా పుట్టించాడు, ఎవరికి ఉపయోగకరంగా లేకుండా పుట్టించాడు, ఎందుకమ్మా అడిగి చెప్పరాదా అన్నాడంట. వీరు దేవుణ్ణి అడిగారు ఆ రాత్రిపూట. అడిగితే దేవుడు అన్నారంట, నా మహిమ కొరకు ఆ బిడ్డను వాడుకోబోతున్నాను, అతనికి లోకములో ఒక ఘనమైన పేరుని తేబోతున్నాను చెప్పాడంట దేవుడు. కట్ చేస్తే లాయర్గా మారాడు, కాళ్ళు చేతులు ఏం నడవను కుదరదు, పని చేయవు, ఇంతవరకు మొత్తం పోలియో, ఏమి చేత కాదు. కట్ చేస్తే లాయర్గా మారాడు, డాక్టరేట్ సంపాదించాడు, అనేక మందికి ప్రజలను ప్రోత్సహించే వ్యక్తిగా మారాడు. అతను ఎవరో కాదు, పాల్ రిచర్డ్ ఆండర్సన్.
విన్నారా పేరు ఎప్పుడైనా? వినలేదు కదా, చెప్తాను వినండి. పాల్ రిచర్డ్ 1946వ సంవత్సరమున జన్మించాడు టెక్సాస్లో. పుట్టినప్పుడు బాగానే ఉన్నాడు, చాలా చలాగ్గా పుట్టాడు, మంచిగా ఉన్నాడు, మంచిగా అందరితో ఆడుకునేవాడు. 6 సంవత్సరాలు రాగానే పోలియో అటాక్ అయిపోయింది. ఆ సమయంలో పోలియోకు మందును తయారు చేయాలా? 1952 గురించి నేను చెప్తున్నాను. మందు తయారు చేయలేదు, పోలియో అటాక్ అయిపోయింది. ఇక మంచానికి పరిమితమై డాక్టర్ల దగ్గరికి వెళ్తే డాక్టర్లు క్లోజ్ అయిపోయింది నీ చాప్టర్ అన్నారు. ఇక తీసుకెళ్ళిపోండి అంటే దేవుని కృప ద్వారా, తల్లిదండ్రులు చేసిన ప్రార్థన ద్వారా, దేవుడి దగ్గర అడిగిన విధానం ద్వారా దేవుడు వారి యొక్క మొరవిని, వారు గ్రీకు సంతతికి సంబంధించిన వారు, వాళ్ళు గ్రీకు నుంచి వచ్చిన వారు, ఇటలీ ఆ ప్రాంతం నుంచి వచ్చిన వారు, గ్రీస్ నుంచి అమెరికాకు వచ్చిన వారు. దేవుడిని అప్పటికే నమ్ముకున్నారు వారు. దేవుడిని అడిగితే నేను మహిమ కొరకు వాడుకోబోతున్నానని చెప్పారు. ఆ తర్వాత ఎవరితో వెళ్ళి తిరిగేది లేదు. ఆ డాక్టర్స్ ఏం చేస్తారంటే ఐరన్ లంగ్ అని ఒకటి ఇచ్చారు. ఐరన్ లంగ్, ఇనుముతో తయారు చేయబడిన లంగ్స్. ఆ లంగునకి, ఆ యొక్క ఊపిరితిత్తులకి ఆక్సిజన్ అందిస్తూ ఉంటది. లంగ్ పుష్ చేసే కొద్దీ అది ఆక్సిజన్ ఇస్తుంది. దాని ద్వారా ఆయన బతుకుతూ వచ్చాడు. కొంతకాలం అయిపోయింది, 12 సంవత్సరాల వయసు వచ్చింది. డాక్టర్ అన్నాడంట, అయ్యా ఆ యొక్క ఐరన్ లంగ్ వలన, మిషన్ వలన ఎంతకాలం బతుకుతావు, నీ అంత నువ్వు శ్వాస తీసుకో అన్నారంట. ఎస్, శ్వాస తీసుకోవడం మొదలుపెట్టాడు. 3 నిమిషాలు శ్వాస తీసుకోవడం స్టార్ట్ చేశాడు. 3 నిమిషాలు శ్వాస తీసుకోవడం అలా కంటిన్యూగా చేయడం. హోటల్కి వెళ్ళాడంట, రెస్టారెంట్కి వెళ్ళాడంట, పెద్ద పెద్ద షాపింగ్ మాల్కి వెళ్ళాడంట, జనాల దగ్గరికి వెళ్ళాడంట. ఈ విధంగా 12 సంవత్సరాల వయసు వెళ్ళాడు. ఆ తర్వాత కుదరని పరిస్థితి. ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, నేను చదువుకోవాలా? ఎలా చదువుకోవాలా? చేతులు లేవు, చేతులు లేవు, కాళ్ళు లేవు, ఊపిరితిత్తు మొత్తం టోటల్ క్లోజ్. చూస్తున్నారు కదా ఫొటోస్ మీరు, వీడియో కూడా నేను చూపిస్తాను. టోటల్ క్లోజ్. ఇంతవరకు పైప్ పెడితే దాంట్లో నీళ్లు తాగేవాడు. ఇప్పుడు చదువుకోవాలా? ఎట్లా? నోటితోనే. కంప్యూటర్ పెడితే దాంతో ఇలా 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 కొట్టేవాడు. అలా చదివాడు. చదివి ఏమైపోయాడో తెలుసారండి? ఏమయ్యాడు తెలుసా? సోమరిపోతుగా లేడు, నాలాగా నీలాగా లేడు. లాయర్ అయిపోయాడు, బార్ కౌన్సిల్ పట్టభద్రులు అయిపోయినాడు. వాదించడానికి ఆయన అట్లనే వెళ్ళేవాడంట, ఐరన్ లంగ్తోనే వెళ్ళేవాడంట. అట్లనే మాట్లాడుతూ వాదిస్తా ఉంటే ఆశ్చర్యపోయేవారంట. న్యాయపరమైన కేసును వాదించేవాడంట, అన్యాయంగా వాదించేవాడు కాదంట. ఎందుకు దేవుడు నన్ను పుట్టించాడు? అన్యాయంగా వాదించి డబ్బు సంపాదించడానికి కాదు, బతికేది కొంతకాలమే, నేను అయిపోయింది నా జీవితము, మనుషులకు నేను ఉపయోగపడాలా అనే ఉద్దేశంతో ఎంతగానో ప్రయాసపడుతూ ప్రజలకు అందిస్తూ వచ్చాడు. అంత మాత్రమే కాక డ్రాయింగ్ వేసేవాడు. ఒక బుక్ తయారు చేశాడు, 3 minutes అనే బుక్. 3 minutes అనే బుక్ తయారు చేశాడు.
ఒక బుక్కును రాశాడు ఆయన. ఎన్ని టాలెంట్లు దేవుడిస్తూ వచ్చాడు. ఆయన ఐరన్ ఉంటది కదా, ఐరన్ లంగ్ అని చెప్పాను కదా, దానికి ముందుగా ఒక వాక్యం ఉంటుంది ఆయనకి, బలపరచువాడను నేను, ధైర్యముగా ఉండము, నేను నీకు సహాయం చేస్తాననే వాక్యాన్ని ముందు పెట్టుకున్నాడంట. బాత్రూమ్ వస్తే నాన్నగారు అమ్మగారు కింద పట్టేవారు. చికెన్ తినేవాడు, మటన్ తినేవాడు, అన్ని తినేవాడు, సేవ చేసేవాళ్ళు ఉండేవారు. ఎంతో ఘనమైన కార్యము ప్రభువు చేస్తూ వచ్చాడు. అతను చనిపోయే దినాన 2022లో ఆయన ఇంటర్వ్యూ చేసుకోవడానికి వెళ్ళాడు. ఇంక చనిపోతాడు 2 సంవత్సరాల్లో, 2024లో చనిపోయాడు ఆయన. ఇంటర్వ్యూ తీసుకోవడానికి వెళ్ళారు. ఇంటర్వ్యూలో ఏమండి, దేవుడి మీద మీకు కోపం లేదా, ఎందుకు ఇలా చేశాడో, దేవుడి మీద మీకు కోపం లేదంటే, దేవుడు ఏది చేసినా మేలు కొరక చేస్తాడు. ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు. నా దేవుడు నాకు మేలు కొరక చేశాడు, అందరు Jesus Christ నమ్ముకోండి, పరలోక రాజ్యం ఉందని చెప్పాడు. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నాకు దర్శనాలు చూపించేవాడు, నాతో మాట్లాడతాడు ఆయన. వాక్యం ద్వారా నేను చదివేవాడిని. ఆ కంప్యూటర్ దగ్గర వాక్యం ఉంటే, బైబిల్ ఉంటే తీసుకొని చదివేవాడు ఆయన. ఎవరో ఒకరు తిప్పితే పేజీలు చదువుతూ వచ్చేవాడు. ఎంత ఘనమైన కార్యం అండి. బా, ఉన్నారు ఇలాంటి వారు. నీకు నాకు చేతులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, నోరుంది, కానీ ఉపయోగించని చేత కాదు. విమర్శలు చేయమంటే ఒక్కొక్కడి మీద కుక్కలాగా మొరిగి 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 సావమంటే సస్తాం కదా. పనికొచ్చే పనులు చేయమంటే పనికొచ్చే పనులు చేయం. ఇంకా సెల్ ఫోన్ ఉదయకాలం నుంచి సెల్ ఫోన్ పట్టుకుంటే అది 10 నిమిషాలు అనుకుంటే అర్ధ గంట, అర్ధ గంట అనుకుంటే గంట, 2 గంటలు, 3 గంటలు, 5 గంటలు, 10 గంటలు మొబైల్ చూస్తూనే ఉంటా, తిప్పుతా ఉంటా, తిప్పుతా ఉంటా, తిప్పుతా ఉంటావు. ఏం ప్రయోజనం నీ వల్ల? నీ తల్లిదండ్రులకు ప్రయోజనం ఉందా? నీకైనా ప్రయోజనం ఉందా? ఏం ప్రయోజనం లేదు. ఒక దినాన ఈయనకు పెళ్లి చేసుకోవాలని ఒక ఆమె వచ్చింది. పెళ్లి చేసుకోవాలని వచ్చింది 30 సంవత్సరాల వయసులో. తల్లిదండ్రులు బలవంతం పెట్టారు, చేసుకోవాలయ్యా చేసుకోవాలయ్యా అంటే సరేమా చేసుకుంటాలే. సరే, ఒక అమ్మాయి వచ్చింది. అప్పటికి ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది, కానీ అనేక మంది మాటలు విని ఆమె వెళ్ళిపోయింది. వద్దు నాకు వద్దని. అప్పటి నుంచి తీర్మానం, నాకు మ్యారేజ్ వద్దు, నేను ఈ లాయర్ వృత్తి చేశాను, అనేక మందికి సవాల్కరంగానే జీవించాలా అని ఉన్నతమైన కృపను పొందుతూ వచ్చాడు. దేవుని గురించిన వైరాగ్యం ఉంది. ఈరోజు ప్రియమైన సోదరుడా, నేను నీకు ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. ఎంతకాలం బ్రతుకుతావు? ఈ జీవితం నీదా కాదు. ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యమును నువ్వు నమ్మే దేవుళ్ళు ఇవ్వరు, నువ్వు నమ్మే దేవతలు ఇవ్వరు, నువ్వు నమ్మే ఆరాధించే వ్యక్తులు నీకు ఇవ్వరు. ఒక రాజ్యం ఉంది దేవునికి. ఆ రాజ్యము గురించి ప్రయాసపడ సిద్ధపడు.
ఈ ఐరన్ లంగ్ పోలియో వచ్చిన వ్యక్తి విల్సన్ దేవుని కొరకు ఎంత వైరాగ్యం నిలబడుతూ వచ్చినా కూడా భయపడక దేవా నీవు నాకు సహాయం చేయని ప్రభు మీద ఆధారపడుతూ అనేక మందికి మార్గదర్శిగా నిలబడుతూ వచ్చాడే. మరి నీవు అలా జీవించవా? జీవించు, దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. ఇది నేను నీకు ప్రోత్సాహకరంగా ఉంట కొరకై అనేకమైన విషయాలు వీడియోలు తేబోతున్నాం తొందరలో. కొంచెం నాకు టైం లేని కారణం వలన, బిజీ బిజీ షెడ్యూల్ వలన, ఆ మీటింగ్స్ వలన ఇలాంటివి నేను పంచుకోలేకపోతున్నాను, చాలా ప్రయాస. కాబట్టి ప్రోత్సాహకరంగా ఉంటుందని భావిస్తున్నాను. ఒక విషయం నేను మీతో పంచుకుంటాను చివరిగా. నీ వలన అనేక మందికి మేలు జరగాలి, నీవు అందరికీ ఉపయోగకరంగా మారాలా, మంచి పేరు సంపాదించుకో, దేవుడు ఎవరో తెలుసుకో, రక్షణ పొందు. అనేక మంది క్రీస్తు నమ్ముతున్నారు, ఎందుకని నువ్వు నమ్మలేకపోతున్నావు? Jesus Christ నిజమైన దేవుడు, పాపం నుంచి విడిపించే దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు. ఆయన విశ్వాసం ఉంచు, ప్రభు నిన్ను బలపరిచి ఆత్మీయ శక్తితో నింపునుగాక. చూస్తారా ఆయన వీడియో? ఒకసారి చూపిస్తాను చూడండి. చూడండి ఎలా దాగుతున్నాడు, ఎలా టైప్ చేస్తున్నాడు. ముఖాన్ని తుడచాలి ఆయనకు, ముఖం ఆయన బ్రష్ ఆయనే వేస్తాడు. ఇలాంటి వ్యక్తి నిరాశకు కృంగిపోలా, 74 సంవత్సరాలు బ్రతికాడు. అలానే అయ్యో, ఈరోజు ఈ వీడియో షేర్ చేయి అందరికీ, ప్రోత్సహించు అందరినీ. నువ్వెందుకు కృంగిపోతావు? నాకేమి లేదు, కాళ్ళు లేవు, చేతులు లేవు, ఏమి లేవు, ఇబ్బంది పడుతున్నావా? కాళ్ళు లేవు, చేతులు ఉన్నా కూడా నువ్వు పనికి రాకుండా ఉన్నావా? ఏదైనా చేయగలవు, ఏదైనా చేయగలవు. దేవుని ద్వారా జరిగించగలడు, ఆయన నమ్ముకో. ఇలాంటివి ఎన్నో వీడియోలు రాబోతున్నాయి తొందరలో, సరేనా? ఐరన్ లంగ్ అంటే అది, దాంట్లో పెట్టి పాస్ చేసి పుష్ చేసేవారు, వచ్చేది పైకి వచ్చేది. ప్రయాసపడు, కష్టపడు, దేవునికి ధైర్యం ఇస్తాడు, సరేనా? Thank you for watching this videos. ఇంకా మీరు అనేక విషయం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి. God bless you.